ఎస్సీ వర్గీకరణ కోసం తమ అమూల్యమైన ప్రాణాలు ధారపోసిన మాదిగ అమరవీరుల త్యాగం వృధా కావద్దని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే వర్గీకరణ అమలు జరపాలని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మాదిగ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో అమరవీరులను స్మరిస్తూ ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణ అమలు జరగడం కోసం ఎందరో వీరులు తమ అమూల్యమైన ప్రాణాలను అర్పించారని గుర్తు చేశారు. వారి త్యాగాన్ని మర్చిపోకుండా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలన్నారు. వర్గీకరణ అమలు చేస్తేనే మాదిగలకు ఉపకులాలకు న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత గత మూడు దశాబ్దాలుగా ఉద్యమం ఈరోజు మాదిగ అమరవీరుల సంస్మరణ సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మాదిగ అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో, వారి ఆత్మకు శాంతి చేకూరాలనేటువంటి ఉద్దేశంతో, వారి కుటుంబాలకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి బీసీలలోనైతే ఏ విధంగా ఏబిసిడి గ్రూపులుగా విభజన జరిగి వారి వాటాల జనాభా వాటాల ప్రకారము వారికి ఫలాలు అందుతా ఉన్నాయో, అదేవిధంగా ఎస్సీలలో కూడా ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలను ఏబిసిడీలుగా వర్గీకరించి చట్టబద్ధత కల్పించి వారి జనాభా దామాషా ప్రకారం వారి వాటాలు దక్కాలనేటువంటి ఒక ఉద్దేశంతో, ఒక సంకల్పంతో మందకృష్ణ మాదిగ గారు గత మూడు దశాబ్దాలుగా పోరాటం చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రెండు వేల నాలుగు సంవత్సరం లోపల ఏబిసిడి ఫలితాలు ఒక మూడు నాలుగు సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వం అమలు చేసినటువంటి సందర్భంలో అనేక మందికి ఉద్యోగాలు సాధించడం జరిగింది. విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలలో సమాన వాటా దక్కాలే, జనాభా దామాషా ప్రకారం వాటాలు దక్కాలనేటువంటి ఉద్దేశంతో గత మూడు నెలల క్రితం సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ఏబిసిడీలకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. మరి ఆ తీర్పును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి ఏకసభ్య కమిషన్ నియమించి చట్టబద్ధత కల్పించడానికి కృషి చేస్తా ఉన్నది. కానీ మధ్య మధ్యలో కొన్ని ఆటంకాలు అనేటువంటి ఎదురుతా ఎదురవుతున్నటువంటి సందర్భం లోపల మందకృష్ణ గారి నాయకత్వం లోపల యావత్ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలందరూ ఏకతాటిపై పోరాటం చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా పోరాటం చేసి మాదిగ అమరవీరులను సంస్మరించుకోవడం, వారికి నివాళులు అర్పించడం అనేటువంటిది మంచి సాంప్రదాయం అని.